హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామయోపహ్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం
వనస్పతి తస్య ఫలాని తపసానంతు మాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీః ఉపైతమాం దేవతకీర్తిశమనిరాసः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శుక్రవాసానాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహం.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సా జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సా జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్యధారణ కాలే ఆదిత్యాదినవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. తథాస్తు.
శ్రీరామస్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఇచ్చేటువంటి మధుపర్క వస్త్రములు. మధుపర్కాన్ని స్వామినః నవమే బౌద్ధావతారే అష్టావింశతితమే మహాయుగే సప్తదశాలక్ష అష్టావింశతి సహస్ర పరిమితే కృతం వాసరః వాసరస్తు. శుభమంగళకర సౌమ్యవాసరయుక్తాయ శుభనక్షత్రశుభకరణ ఏవం గ్రహ విశేషయుక్తాయ అస్యాం శుభదినో మమ ఆనాది అవిద్యావాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసారచక్రే మహతి నానాయోనిషో
నారాయణాఖ్యాచలే లోకాలోక మహాచలే నిషధవాబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ సర్వదైవానుశాసనిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ విహరాష్ట్రముధారయ అభితిష్ఠ పృతంగతః అభిరేశంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్న ఇంద్ర ఏన మదే భరత ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అతబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః.
అక్షతలు వేయండి.
ఇంకొక 15 నిమిషాలు మానవ పరిపూర్తవుతుంది. దయచేసి కూర్చోండి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. గౌరీ ఏకపది ద్విపది సా చతుష్పది అష్టా
గోవింద
పెద్దతుంబలవాస గోవింద
గోవింద. ప్రేం పర్యంతం గోబ్రాహ్మణేభ్యః భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్ధ ప్రవరాన్విత గోదశ గోత్రోద్భవస్య సహస్రరోమరణ పౌత్రీం. సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్ధ ప్రవరాన్విత గౌతమ గోత్ర గౌతమ గోత్రోద్భవాం శ్రీ మహాలక్ష్మి వృణీమహే వృణీధ్వం వృణీమహే త్వం శరణైర్భృత దాస్యాం విష్ణువేదధ్వం బ్రహ్మలోక విదేశయా
కన్యాదాన
ముహూర్తస్సు ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. కన్యాదానమయే చూర్ణికపఠనం కరిష్యే స్వస్తిష్టాశీర్వాద.
ఇప్పుడు కన్యాదానం జరిగింది. కన్యాదానం జరిగింది, మనందరికీ తెలుసు. పెళ్లి అదే కట్నంగా మేము భావిస్తూ ప్రతి సంవత్సరం పంచమి రోజు స్వామివారిని పెళ్లి కొడుకును చేస్తాం కనుక ఆ ఊరు నుండి పెళ్లి కొడుకు చేయవలసినటువంటి వ్యవస్థనంతా మీరు అనుగ్రహిస్తూ మంగళసూత్రములను ఇక్కడికి పంపించేలాగా, అలాగే నిత్యోత్సవాలు దేవాలయంలో నిత్యోత్సవాలు సరిగ్గా జరిగేలాగా, భక్తులు వస్తే హారతి చేసి తీర్థమిచ్చే పరిస్థితిలో కూడా దేవాలయం లేదు సార్. కొన్ని అనేక ఘోరమైన కఠినమైన నరకాలు అనుభవించి రామాయణ అన్నయ్య గారు ఈ రోజున ఈ పరిస్థితి ఏర్పాటు చేశారు. కాపాడుకునేటటువంటి శక్తి మాకు లేదు సార్. మీరే ఈ దేవాలయాన్ని కాపాడుతూ ఈ దేవాలయంలో నిత్యోత్సవాలు జరిగేలాగా అర్చకుడైతేనేమి పని మనిషి అయితేనేమి జరిగే విధానం భద్రంగా జరిగేలాగా సహకరించాలని మిమ్మల్ని నేను కట్నం వేడుకుంటూ ఉన్నాను సార్. ఇదే నాకు మీరు ఇచ్చేటటువంటి కట్నంగా భావిస్తూ, పోయిన సంవత్సరం స్వామివారికి ఉరుకుంద వీరన్న స్వామి దేవాలయం నుండి హనుమంత వాహనాన్ని ఇస్తామని కట్నంగా చెప్పారు సార్.
హనుమంత వాహనం ఇస్తామని కఠినంగా చెప్పారు సార్. 1,35,000 చిల్లర పడేటటువంటి హనుమంత వాహనాన్ని ఇస్తామని చెప్పడం వల్ల ఈ సంవత్సరం మా రామయ్య హనుమంతుని భుజస్కంధాల మీద ఎగురుతారనుకున్నాం. అయితే అన్యవార కారణాల వల్ల ఆయన రాలేదు. వచ్చే సంవత్సరానికైనా హనుమంత సేవ జరగటానికి తమరు అనుగ్రహించాలని కఠినంగా కోరుతున్నాము సార్. మీరు మనస్ఫూర్తిగా ఈ దేవాలయానికి అటువంటి అనుగ్రహాన్ని మాకు ఇవ్వాలని కోరుతూ తథాస్తు అని మీ మనస్ఫూర్తిగా ఇవ్వాలని నిశ్చయిస్తే దేవాలయాన్ని పరిరక్షిస్తామని మీ నోటి ద్వారా చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
వారు చెప్పినట్టు హనుమంత వాహనాన్ని వచ్చే సంవత్సరం నాటికల్లా మేము ఉరుకుంద వీరన్న స్వామి దేవస్థానం తరఫున ప్రసాదిస్తామని మాటిస్తున్నాం. తప్పకుండా.
అందరూ మరొక్కసారి చప్పట్లు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై శ్రీరామ్. తథాస్తు స్వామి.
జీలకర్ర.
యజ్ఞోపవీతం బలమస్తు తేజ. శ్వశురదత్త యజ్ఞోపవీత ధారణ ముహూర్త ముహూర్తోత్యనుగృహంతో యజ్ఞ యజ్ఞోపవిధానం. స్వాములు జీలకర్ర బెల్లం నెత్తిన పెట్టి చెప్పిన మంత్రం తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం లక్ష్మీపతే తేంఘ్రి యుగం స్మరామి. ఎన్ని అబద్ధాలయ్యా, ఎన్ని అబద్ధాలు చెప్పినారయ్యా. తదేవ లగ్నం, లగ్నం మీరు పెట్టిన ముహూర్తానికి తాళిబొట్టు కట్టినారా ఎప్పుడన్నా? మీ గుండెల మీద నా దేశంలో దృగ్గణితం చాంద్రమానం ప్రకారం, దృగ్గణితం ప్రకారం, ఇప్పుడున్న కేపీ సిస్టమ్ ప్రకారం మీకు నచ్చినవి సూర్యమానం చాంద్రమానం ఏదైనా తీసుకోండి. మొత్తం దేశంలో 76 పంచాంగాలు ఉన్నాయి. బుధవారం, గురువారం, శుక్రవారం తప్ప మనం ఎన్నడైనా పెళ్లి చేసేది ధర్మమేనా? మంగళవారం ఎందుకు పెళ్లి చేయము? దాని పేరే మంగళవారం. మీరందరూ పెళ్లిళ్ళు చేయాలంటే మీ ఇంటి దేవత మారమ్మ, సుందరమ్మ, ఎల్లమ్మ ఎవరైనా సరే మీరు చేసేది మంగళవారమే కదా అమ్మ పూజ చేసేది. మరి పెళ్ళి ఎందుకు చెయ్యరు? ఎందుకు చెయ్యరు? మీకు ఆత్మానం ఉంటే, మీకు ఆత్మానం ఉంటే, మనస్సును ఉంటే ప్రశ్నించుకోండి. మంగళవారము అంగారకుడి యొక్క అధిపతి, అందువల్ల ఆ వారాధిపతి అంగారకుడు కాబట్టి కుజ దోషం, కుజ ప్రభావం అంటాం కాబట్టి మంగళవారం వద్దు స్వామి, మంచిది.